సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీరనారి చాకలి ఐలమ్మ నలభై వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూమి కోసం వెట్టిచాకిరి విముక్తి కోసం ఆనాటి పరిస్థితులను ధీటుగా ధైర్య సాహసాలతో ఎదుర్కొని పోరాడిన గొప్ప మహిళ ఐలమ్మ అని కొనియాడారు. ప్రస్తుత సమాజంలో మహిళలు చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని సూచించారు.
పోరాట పటిమ ఈ తరం అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైన విషయం. మరవకూడదు.
వారికి మీ ద్వారా సంతోషం. కానీ అక్కడి నుంచి తర్వాత మీరు వచ్చినాం, పిలిచినాం, మాట్లాడినాం, సంతోషం. దాని తర్వాత ఇక్కడ ఏదో ఒక థాట్ మొదలు కావాలి. ఆ థాట్ తర్వాత యాక్షన్ లో మారాలి. ఆ మార్పు మన జీవితంలో కనపడాలి, మనతో పాటు పది మందిలో కనపడాలి. ఎక్కువ మంచి పెద్ద స్థానంలో ఉంటే మరి వేల లక్ష ఎంతమంది దాకా తీసుకుపోతే అంత సంతోషమే. కానీ ఇది నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా మంది ఉన్నారు, మీ పెన్లో చాలా పవర్ ఉంటుంది, మీ ద్వారా చాలా మందికి న్యాయం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీ వైపు కూడా సమాజంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటేనే ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవం ఎందుకు ఉందంటే మన ద్వారా మనం సమాజంలో చాలా మందికి హెల్ప్ చేస్తాం. అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే. ఈ రోజు B C development department programme organise చేసి, ఇంకొక రోజు బీఎస్ఎల్ ఎందుకు వేరే వేరే ఉంటాయి? Specialization of job. అందరిది పని అందరు చేయలేరు. అందరు కొంత నైపుణ్యం తీసుకోవాలి, మన పాత్ర మనం పోషించాలి. అందరూ వాళ్ళ పాత్ర పోషిస్తే సమాజం, మన ఎకానమీ, మన కంట్రీ, దేశం, మన ప్రాంతం, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట టౌన్ అనుకోండి, గ్రామాలు అనుకోండి, అందరు కలిసి ఉంటేనే ముందు వస్తారు.